శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. ముప్పై ఏడవ శ్లోకం. ఈ శ్లోకంలో చక్కగా మన చేత దైవలీల, శివలీలను మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. క్షీరసాగర మదనం మన చేత ఇక్కడ ధ్యానం చేయిస్తూ ఉన్నారు. దేవతలు మందర పర్వతాన్ని కవ్వంగా చేసి వాసుకిని త్రాడుగా సమర్చి క్షీర సముద్రాన్ని మదించి చంద్రుడిని, కల్పవృక్షాన్ని, కామధేనువును, చింతామణిని, తమకు అభీష్టమైన అమృతాన్ని, లక్ష్మిని ప్రాప్తింపచేసుకున్నారు. అలాగే సజ్జనులు వారి యొక్క దృఢమైన భక్తి చేత, అంటే ఇక్కడ భక్తిని మనస్సుని ఈ రెండింటిని, మనస్సునేమో కవముగా చేసి భక్తిని త్రాడుగా అమర్చి వేదమనే సముద్రాన్ని మదించి బుద్ధిమంతులు కల్పవృక్షము వంటి, కామధేనువు వంటి, చింతామణి వంటి ఉమాపతిని శాశ్వత ఆనందరూపమై మోక్ష సామ్రాజ్యలక్ష్మిని పొందుతూ ఉన్నారు అంటూ ఇక్కడ మన చేత క్షీరసాగర మదనం అనే దివ్య లీలను ధ్యానం చేయిస్తూ ఉన్నారు. దేవతలు ఏ విధంగా అయితే క్షీరసాగరాన్ని మదించి అమృతాన్ని పొంది ఎలాగైతే ఆనందించారో అలాగే సజ్జనులు ఈ దైవ ఆరాధనతో ఉమాపతి అయిన పరమేశ్వరుణ్ణి ప్రాప్తింపచేసుకొనుచున్నారు అని ఈ శ్లోకం ద్వారా తెలియచేస్తున్నారు. ఆమ్నాయాంబుది మాదరేణ సుమనస్సంగ సముద్యన్మనోమంతానాం దృఢభక్తిరజ్జు సహితం కృత్వా మదిత్వా తతః సోమం కల్పతరుం సుపర్వసురభిం చింతామణీం ధీమతాం నిత్యానందసుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వతే. ఈ శ్లోకంలో క్షీర సముద్రాన్ని ఆమ్నాయాంబుది మాదరేణ అన్నారు. అంటే వేదము అనే సముద్రాన్ని ఆదరణే అంటే ప్రీతి చేత, ఆసక్తి చేత, సుమనస్సంగ సముజ్జన్ విద్వాంసులు, విద్వాంసుల యొక్క సమూహం ఉద్యుక్తులై మనోమంతానాం మనస్సును కవంగా చేసి దృఢభక్తి రజ్జు సహితం దృఢమైన నిశ్చలమైన భక్తిని తాడుగా చేసి త్వా మదిత్వా తతః దానితో సోమం సోముని వంటివాడు, కల్పతరుం కల్పవృక్షము వంటివాడు, సుపర్వసురభిం కామధేను వంటివాడు, చింతామణి వంటివాడు, ధీమతాం బుద్ధిమంతులైన వారు పొందుతూ ఉన్నారు అంటున్నారు. కాదు ఇక్కడ నిత్యానంద సుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వతే, అమృతతుల్య నిత్య ఆనందమును, శాశ్వత ముక్తిని, లక్ష్మీ సమృద్ధిని ఇచ్చే దైవాన్ని సజ్జనులు పొందుతూ ఉన్నారు అంటూ ఈ శ్లోకంలో తెలియజేస్తూ ఉన్నారు. అంటే భక్తి ఎంత గొప్పదో ఇలా శ్లోకాల ద్వారా మనకు తెలియజేస్తూ ఆ భక్తితో పరమేశ్వరుడితో మన బంధం పెరిగేలా చేస్తుంది ఈ శివానందలహరి అనే ఒక శివ శాస్త్రం. శ్లోక తాత్పర్యాన్ని విందాం. విద్వాంసుల యొక్క దేవతల యొక్క సమూహము సకల గుణ సంపత్తి గల మనస్సును కవ్వముగా చేసి భక్తి అనే తాడుతో ఇక్కడ వేదమనే సముద్రాన్ని అంటే వేద మంత్రపు రాశిని ఇక్కడ మదింపజేసి మనస్సు చేత మదింపచేసి కల్పవృక్షమును, కామధేనువును, చింతామణిని ప్రాప్తింపచేసుకున్నారు. ఇదే పండితుల విషయంలో చెప్పేటప్పుడు నిత్యానంద సుఖము, శాశ్వతమైన మహదైశ్వర్యమును పొందారు. కల్పవృక్షముతో సమానమైన, కామధేనువుతో సమానమైన, చింతామణితో సమానమైనట్టి అమృత తుల్యమైన నిత్య ఆనందాన్ని, మోక్ష సామ్రాజ్య లక్ష్మిని పొందుతూ ఉన్నారు అంటూ నిశ్చల భక్తి యొక్క ఔన్నత్యాన్ని తెలియజేస్తూ ఉన్నారు. శ్రీమాత్రే నమః.